హరే కృష్ణ. రాధారాణి గురించి మీకు తెలియని 10 రహస్యాల గురించి నేను ఇప్పుడు చెప్తాను. మొదటిది, రాధారాణి రావల్లో జన్మించింది. బర్సానాలో బాల్యలీలు చేశారు. యావట్ వారి అత్తగారిల్లు. రెండవది, నారదుడు రాధారాణిని మొదటిసారి కృష్ణ మనోహారిణి అనే నామంతో పిలుస్తారు. మూడవది, రాధారాణికి ఇష్టమైన కలర్ బ్లూ కలర్. నాలుగవది, రాధారాణికి ఇష్టమైన కూర చామగడ్డ. 5, రాధారాణికి ఇష్టమైన పండు సపోటా. 6, రాధారాణికి ఇష్టమైన ప్రదేశము శ్యామ్కుండ్. ఏడవది, రాధారాణికి ఇష్టమైన స్వీట్ మాల్పోవా. 8, రాధారాణి బెస్ట్ ఫ్రెండ్స్ లలిత, విశాఖ. 9, రాధారాణి ఆంతరంగిక సేవకురాళ్లను మంజరీస్ అంటారు. 10, రాధారాణి ఎంత అద్భుతమైనటువంటి వంట చేస్తుందంటే కృష్ణుడి కొరకు ఒక్కసారి చేసిన వంటను తిరిగి జీవితంలో ఎప్పుడూ రిపీట్ చేయదు. జై శ్రీ రాధే.